Good morning to all. యావత్ తెలంగాణ ప్రజానీకానికి, పింఛన్దారులకు హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన ఛానల్ని ఇంతగా ఆదరించిన మన సబ్స్క్రైబర్లకు, అదేవిధంగా కొత్తగా చూస్తున్న వారందరికీ కూడా నమస్కారాలు మన ఛానల్ని ఇంతగా ఆదరించినందుకు. అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేస్తే ఒకటి బెల్ అనే గంట వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను క్లిక్ చేయడం వలన మళ్ళీ ఒకటి ఆల్ అనే గంట వస్తుంది. మీరు ఆల్ అనే గంటను క్లిక్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మన ఛానల్లో ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడానికి ఎంతగానో కృషి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులు కానీ, మీ వాట్సాప్ గ్రూపులలో కానీ, మీ గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయగలరు. ఎందుకంటే తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసే విధంగా మీ వంతు సహాయం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా పింఛన్లపై, అదే తెలంగాణలో ప్రవేశపెట్టే పథకాలపై మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ప్రతి ఒక్క కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుతున్నాను. పింఛన్లకు సంబంధించిన విషయాల గురించి చాలా వీడియోస్ కూడా మనం ఛానల్లో పెట్టడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ను చూడడానికి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే ఈ యొక్క విషయం అనేది పూర్తిగా మీరు గ్రహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఇప్పుడే అందిన తాజా వార్త, పింఛన్దారులకు వరాల జల్లు కురిపించనున్న సీఎం రేవంత్ రెడ్డి. మనం చూసుకున్నట్లయితే ఇంకా ఎల్లుండి అనగా జూన్ 2వ తారీఖు తెలంగాణలో ఏర్పడనున్న తెలంగాణలో జరుగుతున్న తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలకు రంగరంగ వైభవంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం ఏర్పడిన దృష్ట్యా మనకు పరేడ్ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతున్న సందర్భంలో పింఛన్దారులకు వరాల జల్లు కురిపించిన విషయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుగానే తెలపడం జరిగింది. ఈ యొక్క వరాల జల్లు సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే దాదాపు మనకు తెలంగాణ ఏర్పడినప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన పింఛను చూసుకున్నట్లయితే 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఏం చేశారు? ఈ యొక్క 2016 రూపాయలను 4016 రూపాయలు, 4016 రూపాయలు 6016 రూపాయలుగా పెంచిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క పింఛన్లు అయితే ఇంకోనూ ఇవ్వలేదు. పాత పద్ధతి ఏవైతే ఉన్నాయో 2016 రూపాయలు, 4016 రూపాయలు అవి మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. అంటే మనకు ఎల్లుండి మనకు జరిగే మీటింగ్లో అవతరణ దినోత్సవ వేడుకల్లో పింఛన్దారులు కూడా ఒక వరాల జల్లు కురిపించాలనే ఉద్దేశంతోనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పెన్షన్లను మనకు వచ్చిన మేనిఫెస్టోలో 4016 రూపాయలు ఉన్నాయి కదా, దానిని మళ్ళీ పెంచే అవకాశం ఉంది. 5016 రూపాయలు గాను, 6016ను 7016 రూపాయలు గాను మళ్ళీ పెంచే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పింఛన్దారులు సంతోషించవలసిన విషయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వార్త అనేది తెలంగాణలో ఉన్న పింఛన్దారులకు అందరూ కూడా చేరవేసే విధంగా మీ వంతు సహాయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. కంపల్సరీగా సీఎం రేవంత్ రెడ్డి గారు కంపల్సరీగా ఈ యొక్క ఆసరా పింఛన్లు పెంచే యోచనలో ఒక కార్యాచరణ అనేది సిద్ధం చేసారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ యొక్క పెన్షన్లు కూడా అదే రోజు జూన్ 2వ తారీఖు అదే రోజు కూడా ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ యొక్క డబ్బులను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకోటి పథకం చూసుకున్నట్లయితే మనం మహాలక్ష్మి పథకం కింద ఏవైతే 2500 రూపాయలు ఉన్నాయో ఆ 2500 రూపాయలు కూడా అదే రోజున వారి యొక్క ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రజలందరికీ తెలుపవలసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయగలని కోరుతూ thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.